గౌరవ శాసన సభ్యులు అందరి నాయకులు శ్రీ కందికుంట ప్రసాద్ గారి ఆదేశానుసారం కదిరి మున్సిపాలిటీకి చెందినటువంటి ముప్పై మూడవ వార్డులో స్థానిక కౌన్సిలర్ పాసం రమణానాయుడు యొక్క ఆధర్వంలో ఇక్కడ పెన్షన్ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కార్యక్రమాన్ని పంపిణీ చేసే కార్యక్రమానికి గౌరవ శాసనసభ్యులు మనందరి నాయకులు ఎమ్మెల్యే గారు రావడం కూడా జరిగింది ఇక్కడ పెన్షన్లు పంపిణీ చేయడం కూడా జరిగింది దాదాపుగా ఈ సచివాలయ పరిధిలో ఇరవై ఆరు లక్షల యాభై ఏడు వేల రూపాయలను ఇక్కడ అందజేయడం జరుగుతూ ఉంది అదేవిధంగా మున్సిపాలిటీలో కూడా దాదాపుగా ఐదు ఐదు వేల మంది రద్దుదారులకు దాదాపుగా నాలుగు కోట్ల ఎనభై లక్షల రూపాయలను ఈరోజు ప్రతి ముప్పై మూడు ముప్పై ఆరు వార్డులలో కూడా వికలాంగులు వితంతువులు మరియు అదేవిధంగా మన ఎవరైతే ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ నాలుగు వేలు ఆరు వేలు పదహైదు వేలు రూపాయలు కూడా అందజేయడం జరుగుతుందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటాం చెప్పిన మాట ప్రకారం ఏదైనా కార్యక్రమాలు చేయాలంటే మన చంద్రబాబు నాయుడు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చెప్పిన దాని ప్రకారం పెన్షన్లు పంపిణీ చేయడం కూడా జరుగుతుంది ఎందుకంటే గతంలో ఆ ప్రభుత్వంలో వెయ్యి రూపాయలు పెంచేదానికి ఐదేళ్లు తీసుకున్నాడు చెప్పిన మాట ప్రకారం గతంలో మూడు నెలల పెన్షన్ కూడా కలిపి దాదాపు నాలుగు వేలు ఇది ఒక మూడు వేలు మొత్తం ఏడు వేల రూపాయలు ఇచ్చిన ఘనత కూడా గౌరవం ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుందని ఈ సందర్భంగా తెలియదు ఇచ్చిన హామీలు అనేటివి చూచా తప్పక పేద ప్రజలు యొక్క ఏవైనా అవసరాలు ఉన్నాయో సూపర్ సిక్స్ ఈరోజు సూపర్ హిట్ కార్యక్రమాలుగా జరుగుతుంది రాష్ట్రంలో అదేవిధంగా అభివృద్ధి పరుగులు పెడతా ఉంది అమరావతి పోలావరం ఇలాంటి కార్యక్రమాలన్నింటినీ ఈరోజు సజువుగా జరుగుతున్నాయి ఈ రాష్ట్రంలో మనకు రాజధాని లేని రాష్ట్రంగా చేసినటువంటి గత ప్రభుత్వాన్ని ఈరోజు రాజధాని అమరావతే మనకు కావాలని చెప్పేసి కొన్ని వేల కోట్ల రూపాయలకి అమరావతి కోసం తీసుకుని వస్తున్న కదా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి దక్కుతుందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాలన్నిటినీ పేద ప్రజలందరూ ఉపయోగించుకోవాలని మీ చల్లని ఆశిస్తులు చల్లని దీవెనలు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి అదేవిధంగా కదిరి అభివృద్ధి కోసం పాటుపడుతున్నటువంటి మా నాయకుడు ఎమ్మెల్యే గారి శ్రీ కందికుంట ప్రసాద్ గారికి ఉండాలని చెప్పి సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు చూసుకుంటాం జై హింద్ జై చంద్రబాబు జై కందికుంట